Hi friends, welcome back to my channel. This is Jyothi Rachakonda. చాలా రోజుల తర్వాత ఒక 2 years అయిందండి మామయ్య అయితే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళక. ఇవాళ ఫోర్సబుల్గా అయితే బయటికి తీసుకొచ్చాము. ఇవాళ మా చిన్న బాబు బర్త్డే ఉండే, అట్లా బయటికి వెళ్ళొద్దామని ఇట్లా ఫోర్సబుల్గా అయితే బయటికి తీసుకొచ్చాము ఆయనని. అండ్ ఇది వచ్చేసి చార్పాయ్ డాబా అండి. ఈ రెస్టారెంట్ అయితే నేను ఒక 3-4 డేస్ అయితే వెతికానండి యూట్యూబ్లో. నేను ఎక్కడన్నా ఇంత మంచి ప్లేస్ దొరుకుతుందా, మామయ్య కంఫర్టబుల్గా ఉండేటట్టు అన్నట్టు ఇట్లా ఓపెన్ ప్లేస్ అనేది చాలా రోజుల నుంచి అయితే వెతుకున్నాను. లాస్ట్కి దొరికింది. అనుకోకుండా సడన్గా అయితే ప్లాన్ చేసుకొని ఇలా మామయ్యని తీసుకుని అయితే బయటకు వచ్చేసాము. ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ పీస్ఫుల్గా ఉంది. అసలు బయట వెన్నెల్లో కూర్చొని భోజనం చేయడం అంటే ఎంత బాగుంటుంది కదా. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం అట్లా, మళ్ళీ ఇప్పటికి వచ్చింది. మామయ్య అయితే చాలా హ్యాపీ అండి. వచ్చేటప్పుడు అయితే మాత్రం చాలా కోపంతో వచ్చిండు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీ మూడ్లో అయితే ఆయన బయటకు వచ్చిండు. పక్క నుంచి మా పిల్లలు అడుగుతున్నారు ఎట్లా ఉంది తాత ప్లేస్ అంటే, ఆయన మాత్రం ఫేస్లో చూడండి ఎంత హ్యాపీనెస్ ఉందో, అసలు చాలా హ్యాపీ అనిపించింది మామయ్యని అట్లా చూస్తుంటే మాత్రం.
ఎన్నేళ్ళ తర్వాత వచ్చినావు? 3 ఏళ్ళ.
ఇదైతే ఏం ప్రమోషన్ వీడియోతో కాదండి, మేము పర్సనల్గా మామయ్య కంఫర్టబుల్ ఉండేటట్టు ప్లేస్ అయితే వెతికాను నేను, యూట్యూబ్లో సెర్చ్ చేశాను ప్లేస్ని అయితే, not promotion video.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
పైన చూసారా వెన్నెల్లో ఇట్లా ఫోన్ చేసుకుంటూ కూర్చుంటే చాలా బాగుందండి ప్లేస్ అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. ఫ్రెండ్స్ అండ్ family తోటి వెళ్ళొచ్చు. ఇక్కడ మేమైతే Apollo fish, prawns, butter chicken with naan try చేసామండి. ఫుడ్ చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. ఫ్రై పీస్ బిర్యానీ కూడా ట్రై చేసామండి, అది కూడా బాగుంది టేస్ట్ అయితే.
కిందికి చేయరా. అమ్మ కాలు నొప్పి.
ఇందులో ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెనూస్ అన్నీ ఫొటోస్ తీసానండి, అవి వీడియోలో యాడ్ చేశాను, మీరు చూడండి ప్రైజెస్. నచ్చితే మీరు కూడా విజిట్ అవ్వండి. ప్లేస్ అయితే చాలా బాగుంది, డిసప్పాయింట్ అయితే అవ్వరు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. మీ అందరు సపోర్ట్ చేసేటందుకు thank you అండి. వీడియో చాలా చిన్నదండి, వీడియో ఎందాక చూడండి. Thank you.